పల్లీలు అయితే వేయించి పెట్టుకున్నానండి. పల్లీలు అలాగే కొన్ని పుట్నాల పప్పు, ఇంకా కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, చింతపండు ఇవన్నీ అయితే వేసి మిక్సీ అయితే పట్టేసాను అనమాట. ఇలా చట్నీ లాగా అయితే చేసేసాను. ఇదైతే రెడీ అయిపోయింది, పక్కనైతే పెట్టేస్తాను. కర్రీకి వచ్చేసి దోసకాయలు ఉన్నాయండి. ఇంక ఈరోజు ఇంట్లో దోసకాయ కూర అయితే చేద్దాం అనుకుంటున్నాను. దోసకాయ పచ్చడి చేద్దాం అనుకున్నాను, కాకపోతే పచ్చిమిర్చి లేవన్నమాట, అయిపోయినాయి. పప్పు చేద్దామంటే ఒక త్రీ డేస్ క్రితమే దోసకాయ పప్పు చేశాను. మళ్ళీ పప్పు అంటే వద్దులే అనిపించింది. ఈరోజు మార్కెట్ ఉందన్నమాట ఈవినింగ్. ఇంకా దోసకాయలు ఒకటే ఉన్నాయి, దోసకాయలు టమాటాలు ఉన్నాయి. సర్లే దోసకాయ కూర చేద్దామని అయితే ఈరోజు నేను దోసకాయ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ముందుగా దోసకాయలకైతే ఇలా చిక్కు తీసి అయితే పెట్టేశానండి. తర్వాత వచ్చేసి చేదో పండు చూసి ఇంకా దోసకాయలు అయితే ఇలా సన్నని ముక్కల్లాగా అయితే కట్ చేసి పెట్టేశాను. అలాగే టమాటాలు ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. ఎండుమిర్చి కూడా పెట్టుకున్నాను ఇంకా తాలింపులోకి అని చెప్పేసి. ఇప్పుడు స్టవ్ దగ్గరికి వచ్చేసి స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద బండి అయితే పెట్టుకున్నానండి. ఇంకా ఆయిల్ అయితే తీసుకున్నాను. అలాగే పోపు దినుసులు అయితే వేస్తున్నాను అనమాట. చక్కగా ఎగుతూ ఉంటాయి. దోసకాయ కర్రీ ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఓకే అండి. తర్వాత ఇందులో ఎండుమిర్చి, పచ్చిమిర్చి అలాగే కరివేపాకు వేసాను. నేను ముందుగా ఒక అరగంట ముందు ఈ పచ్చిశనగపప్పు అయితే నానబెట్టుకున్నానండి. అవి కూడా అయితే వేసి చక్కగా కలిపేస్తున్నాను అనమాట. ఇవి కొంత వేగిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అయితే వేస్తున్నాను. ఈ ఉల్లిపాయలను కూడా చక్కగా ఇలా కలిపి వేగనివ్వాలన్నమాట. ఉల్లిపాయలు కొంత వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చక్కగా ఇలా కలిపేసి ముందుగా మనం కట్ చేసుకున్న టమాటాలు అలాగే దోసకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవైతే ఇందులో వేసి చక్కగా ఇలా కలుపుతున్నానండి. ఇందులో చిటికెడు పసుపు అలాగే రుచికి సరిపడా ఉప్పు అయితే వేసి చక్కగా కలిపేసామంటే, కలిపేసి మూత పెట్టామంటే ఏగుతూ ఉంటుందండి. ఇందులో కావాలనుకుంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదనుకుంటే వాటర్ లేకుండానే చేసుకోవచ్చు అనమాట. దోసకాయలో కొంత నీరు ఉంటుంది కాబట్టి ఎలా అయినా నీరు వస్తుంది. ఇదిగో ఇలా నేను మళ్ళీ రెండు మూడు నిమిషాల తర్వాత తీసి కలిపేస్తున్నానండి. కలిపి కారం అయితే వేస్తున్నాను అనమాట ఇందులో. అలాగే ధనియాల పొడి కూడా వేసి కొంచెం ఒకసారి ఇలా అయితే కలిపేస్తున్నాను అనమాట. మళ్ళీ రెండు మూడు నిమిషాలు అయితే అలా ఉంచేసానండి. తర్వాత ఇందులో కొంచెం కొబ్బరి పొడి కూడా వేసానండి. కొబ్బరి పొడి వేసి చక్కగా ఇలా కలిపేస్తున్నాను. మూత పెట్టేసి ఇంకొక రెండు నిమిషాలు ఉంచితే సరిపోతుందనమాట. రెండు నిమిషాల తర్వాత మళ్ళీ చూస్తున్నాను, చూడండి చక్కగా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ కూడా చాలా బాగుందనమాట. ఇప్పుడైతే ఇందులో నేను కొంచెం ఇంగు వేస్తున్నానండి. ఇంగు వేసి కొన్ని సెకండ్స్ అలా ఉంచేసి ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసామంటే చక్కగా దోసకాయ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. టేస్ట్ కూడా బాగుంటుంది. ఇదైతే నేను పక్కన పెట్టేస్తున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద వచ్చేసి ఇడ్లీ పాత్ర అయితే పెట్టేశాను అనమాట. కొన్ని వాటర్ తీసుకొని ఇప్పుడు ఇడ్లీ పిండి అయితే కలుపుతున్నాను. కొంచెం ఉప్పు వేసి కొన్ని వాటర్ తీసుకొని ఇలా గెంటితో కలిపేసానండి. ఇడ్లీ ప్లేట్లు అయితే వచ్చేసి ఇంకా ఇడ్లీ అయితే వేస్తున్నాను అనమాట చక్కగా. నిజానికి చాలామందికి దోసకాయలతోటి కూర వండుతారు, పచ్చళ్ళు చేస్తారని తెలియదంటండి, పప్పు వండుకోవచ్చు అని. అవి మామూలుగా ఫ్రూట్స్ తిన్నట్టు వాటిని కూడా తినటానికి యూజ్ చేస్తారంట, అలా అంటున్నారు. లేదు వీటితో కూడా కర్రీస్ చేసుకోవచ్చు కదా. మేమైతే మా అమ్మ వాళ్ళు చిన్నప్పటి నుంచి పప్పు పచ్చడి ఇలా కర్రీ చేస్తూనే ఉంటారు, మాకు అలవాటు అని అయితే చెప్పాను. కానీ వాళ్ళు అంటున్నారు మాకు ఇలా తెలియదు కూరలు చేసుకోవచ్చు అని, మేము ఊరికే తినడానికి ఫ్రూట్స్ లాగా వాటిని కూడా కట్ చేసుకొని తింటామని అయితే చెప్తున్నారనమాట. అంటే ఇంకా నాకైతే నిజంగా నమ్మాలనిపించలేదు అలా అంటే, జోక్గా ఏమన్నా చెప్తున్నారేమో అనుకుంటున్నాను. కాకపోతే వాళ్ళకి నిజంగానే తెలియదంట ఇలా చేయొచ్చు అని. ఇలా చేయండి అబ్బా సూపర్ ఉంటుంది టేస్ట్ అని అయితే చెప్పేసాను అనమాట నేను. పప్పు బాగుంటుంది, పచ్చడి బాగుంటుంది, ఇలా కర్రీస్ చేసుకున్నా బాగుంటుంది దోసకాయతో అని అయితే చెప్పాను. ఏంటి మీకు కూడా ఎవరికైనా దోసకాయలతో ఇలా పప్పు పచ్చడి కర్రీస్ చేస్తారని తెలుసా లేదా? తెలియని వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి అబ్బా, ఇంకా ఎంతమందికి తెలియదు ఏంటో తెలుసుకోవాలని అయితే అనిపిస్తుంది అనమాట. ఓకే అండి, ఇంక ఇడ్లీ అయితే వేసిన తర్వాత నేను మూత పెట్టేసి అది రెడీ అవుతుంటుందని ఇక్కడ బాక్సులు అయితే పెట్టాను అనమాట మా వారికి మా తమ్ముడికి. ఆ బాక్సులు పెట్టేలోపు ఇంకా ఇడ్లీ కూడా అయినాయేమోనని ఒకసారి చూశాను, చక్కగా రెడీ అయిపోయినాయి అనమాట. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇంకా పిల్లలకి అందరికీ ప్లేట్లో పెట్టేసి ఇచ్చేసానంటే చక్కగా కూర్చొని తింటారు కదా అని అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఈరోజైతే నా పనులైతే ఇలా చేసుకుంటూ వచ్చేసాను అనమాట. ఫస్ట్ అయితే రైసు కడిగి పెట్టేశాను, తర్వాత కర్రీ చేశాను, ఆ తర్వాత ఇలా టిఫిన్ ఇడ్లీ అనమాట. ఈరోజు వచ్చేసి చట్నీ అయితే ముందే చేశాను, చూసారు కదా, పల్లీలు పుట్నాల చట్నీ రెండు కలిపి చేశాను అనమాట. ఇంక ఇలా పని అంతా పూర్తయిపోయిన తర్వాత ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారండి, పిల్లలు స్కూల్కి, మా వారు మా తమ్ముడు ఆఫీస్కి వెళ్ళిపోయారనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను వాళ్ళు తిన్నవి ప్లేట్లు అవన్నీ షింక్లు వేసి ఇల్లంతా ఒకసారి ఊడ్చేసి తోమాల్సిన గిన్నెలన్నీ షింక్లు అయితే వేసి తోముతున్నాను అనమాట. చక్కగా అన్నిటినీ ఇలా తోమేసి కడిగేసి స్టాండ్లు అయితే పెట్టేస్తానండి. మాకు వచ్చేసి వాటర్ ప్రాబ్లం అనమాట. వాటర్ అయితే మళ్ళీ ఆగిపోతాయి, అందుకని నేను గిన్నెలు అయితే కడిగేసి మిషన్లో బట్టలు అయితే వేసానండి, ఆల్రెడీ అవుతూ ఉన్నాయి. ఇంక ఈరోజు మనం స్టవ్ దగ్గర యూజ్ చేసే కొన్ని నాప్కిన్స్ అయితే ఉన్నాయి అనమాట, వాటిని కూడా వాష్ చేయాలి. నిజానికి నేను మార్నింగ్ లేచినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఫోన్ అయితే ముట్టుకోలేదన్నమాట, ఏం చూడలేదు. వీడియో షూటింగ్ కోసమే ఫోన్ యూజ్ చేస్తున్నాను. చకచకా పనులన్నీ పూర్తి చేసుకొని ఇంకా వీడియో ఎడిటింగ్ చేసుకోవాలి, మళ్ళీ అప్లోడ్ చేయాలి, వాయిస్ ఓవర్ కూడా చెప్పాలన్నమాట. నేను ఏ రోజు వీడియోని ఆ రోజే ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తున్నాను. అంటే నిన్నటి వీడియోకి ఈరోజు అనమాట. ఈరోజు వీడియోని రేపు అలా ఎడిటింగ్ చేసుకొని వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇంక ఈరోజు నేను ఇంతకుముందు ఏంటంటే ముందుగానే రేపు రేపటికి ఎల్లుండికి రెండు వీడియోలు అయితే ఎడిటింగ్ చేసుకొని వాయిస్ ఓవర్ చెప్పుకొని ఉంచుకునేదాన్ని రెడీగా. కానీ నాకు ఇంక ఇప్పుడు ఏంటంటే నేను మధ్యలో కొన్ని రోజులు vlog అయితే షూట్ చేయలేదు కదా, అందువల్ల ఇంకా ఏ రోజు వీడియోని ఆ రోజే ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ చెప్పి ఇవ్వాల్సి వస్తుందన్నమాట. అందుకే నాకు కొంచెం పనులన్నీ త్వర త్వరగా పూర్తి చేసుకొని వీడియో ఎడిటింగ్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేయాలన్న అనుకొని ఇంకా పనులైతే ఇలా చేస్తూ ఉన్నాను అనమాట ఫాస్ట్ ఫాస్ట్గా. మార్నింగ్ అంతా ఎలాంటి హడావుడి లేకుండా నిదానంగా పనులన్నీ పూర్తి చేసుకున్నానండి. ఈ మధ్య ఏంటో అంత హడావుడిగా అయితే అనిపించట్లేదు, నిదానంగా లేచిన పనులన్నీ చకచకా పూర్తి చేసుకుంటున్నాను. అంటే త్వరగా లేచినా కానీ మాకు వాటర్ వచ్చేది సెవెన్కి అనమాట. సెవెన్ నుంచి ఎయిట్ వరకు వస్తాయి. ఎయిట్ వరకు నైన్ వరకు ఇక వాళ్ళు కొంచెం ఎక్స్ట్రా ఎక్కువసేపు ఉంచారంటే ఎక్కువసేపు వస్తాయి, లేదంటే త్వరగానే అయిపోతాయి అనమాట. ఇక అందుకని నేను మార్నింగ్ త్వరగా లేచినా వేస్టే కదా, వాటర్ లేకపోతే వంట పని ఏది పూర్తి చేయలేము. అందుకని ఇంకా లేట్గానే లేచి పనులన్నీ నిదానంగా అలా పూర్తి చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఆ వాటర్ వచ్చినంతసేపు ఒక గంట రెండు గంటలు పనులన్నీ చకచకా పూర్తి చేసుకోవాలి, తర్వాత అంతా ఖాళీ అనమాట. ఇంకా ఈరోజు కొంచెం బయటికి వెళ్ళే పని కూడా ఉందండి. నిన్న షాపింగ్ మాల్కి వెళ్ళి శారీస్ తెచ్చుకున్నాను కదా, బ్లౌజెస్కి అయితే కొన్ని బ్లౌజెస్ తీసుకున్నాను, రెడీమేడ్ బ్లౌజ్ కూడా. దానికి స్టిచ్చింగ్ చేయించుకోవాలన్నమాట. అక్కడే చేసిస్తామన్నారు. కాకపోతే నిన్న కొంచెం లేట్ అయిపోయిందని ఇంకా ఇంటికైతే వచ్చేసామన్నమాట. మళ్ళీ రేపు వెళ్దాంలే అన్నట్టుగా పిల్లలు స్కూల్కి వెళ్ళి కొంచెం పని అంతా అయిపోయిన తర్వాత వెళ్దాంలే అని అయితే అనుకున్నాము. అంటే నిన్న చాలా లేట్ అయిపోయింది, అందువల్ల ఇంకా మళ్ళీ వెళ్ళి ఆ స్టిచ్చింగ్ చేసేసరికి కొంత టైం పడుతుంది, మళ్ళీ ఇంటికి వచ్చి వంట పనులు ఇవన్నీ ఉంటాయి కదా అన్నట్టుగా త్వరగా వచ్చేసామన్నమాట. ఇంక ఈరోజైతే వెళ్ళి చేయించుకోవాలండి. బాగుంది మనకి ఏదైనా టాప్స్ అయినా ఏవైనా సైజ్ కావాలంటే అక్కడ వాళ్ళే కొలతలు తీసుకొని చేసేస్తున్నారు. మళ్ళీ మనం బయట వాళ్ళకి బయట చేయించుకోవాలంటే ఒక ఫిఫ్టీ రూపీస్ ఎట్లయినా తీసుకుంటారు, ఎందుకులే ఇంకా వాళ్ళే ఫ్రీగా చేసిస్తారు కదా అన్నట్టుగా ఇంకా అక్కడికే వెళ్దాం అనుకుంటున్నాము. కాకపోతే దూరం అయితే కొంచెం అటు ఇటు తిరగటం కష్టం అనిపించొద్దు. మాకైతే ఇక్కడ దగ్గరే అనమాట, నడుచుకుంటానే వెళ్ళొచ్చు. ఇంక అందుకే అక్కడే వేయించుకుని వద్దాంలే అని అనుకుంటున్నాము. నేను వచ్చేసి కరెక్ట్గా పదింటికల్లా పనులన్నీ పూర్తయిపోవాలి. అప్పటికల్లా పనులు పూర్తయిపోతే ఇంక అప్పుడు వీడియో ఎడిటింగ్ చేసుకుని వాయిస్ ఓవర్ ఇచ్చి పన్నెండు గంటల పోస్ట్ చేయొచ్చు అని అయితే అనుకున్నాను అనమాట. ఓకే అండి, గిన్నెలన్నీ తోమేసిన తర్వాత ఇక్కడ కొన్ని నాప్కిన్స్ అయితే ఉన్నాయండి. కిచెన్ దగ్గర యూస్ చేస్తూ ఉంటానన్నమాట వీటిని, అంటే స్టవ్ దగ్గర అనమాట. కిచెన్లో స్టవ్ దగ్గర అయితే యూస్ చేస్తూ ఉంటాను. ఇంకా అవైతే శుభ్రంగా ఇలా వాష్ చేసేసానండి. మిషన్లో అయితే వెయ్యను అనమాట, అవి జిడ్డు జిడ్డుగా ఉంటాయి కదా, పోదు అంతా మిషన్ అంతా అంత మంచిగా నీట్గా అనిపించదు. ఎందుకులే అని చేత్తోటే వాష్ చేస్తానండి. నేను ఎక్కువ ఈ నా స్టవ్ దగ్గర యూజ్ చేసే నాప్కిన్స్, అలాగే మన డోర్ మ్యాట్స్ ఇట్లాంటివన్నీ నేనే వాష్ చేస్తూ ఉంటానన్నమాట. మిషన్లో తక్కువ వేస్తాను. ఓకే అండి, ఒక వన్ వీక్ నుంచి క్రియేటర్స్కి ఒక మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట యూట్యూబ్. హైప్ అని ఉంటుంది కదా, మనకి ఇప్పుడు కామెంట్ చేస్తుంటాం కదా వీడియో కింద, కామెంట్ చేసిన తర్వాత ఇంకొకటి వస్తుంది, హైప్ అని వస్తుంది. దాని మీద క్లిక్ చేసామంటే కొన్ని పాయింట్స్ ఉంటాయి అన్నమాట. అవి మనం <clears throat> మనకి ఏదైనా వీడియో నచ్చితే వాళ్ళకి దాని మీద మనం వాళ్ళకి అలా పాయింట్స్ ఇచ్చామంటే వీడియో అనేది మరి కొంతమందికి తెలియని వాళ్ళకి కూడా రీచ్ అవుతూ ఉంటుందన్నమాట. ఈ ఈ వీడియో కనుక అలా ఉంటే మీరు కూడా కొంచెం హెల్ప్గా ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి. మరి కొంతమందికి వీడియో అనేది రీచ్ చేస్తూ ఉంటుంది అనమాట. లైక్ చేసిన తర్వాత కామెంట్ ఆప్షన్ ఉంటుంది కదా, కామెంట్ చేసిన తర్వాత మనం సైడ్కి ఇలా అన్నా కనిపిస్తుంది, లేదా అక్కడ చిన్న చిన్నవి టూ డాట్స్ ఉంటాయి కదా, వాటిని అలా సైడ్ కన్నామంటే కనిపిస్తుంది, హైప్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేసామంటే పాయింట్స్ అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. ఇదైతే క్రియేటర్స్కి అయితే చాలా ఉపయోగపడుతుందని అయితే అన్ అనుకుంటున్నాను. ఎందుకంటే అలా హైప్ చేయటం వల్ల మనకు వీడియో అనేది చూడని వాళ్ళకి, కొంతమంది తెలియని వాళ్ళకి, కొత్త వ్యక్తులకి రీచ్ చేస్తుంది అనమాట. మన సబ్స్క్రైబర్స్కే కాకుండా వేరే వాళ్ళకి కూడా వీడియో అనేది రికమెండ్ చేస్తూ ఉంటుంది అనమాట యూట్యూబ్. ఇదైతే మంచి అప్డేట్ అని అనుకుంటున్నాను నేను. ఈ అప్డేట్ వచ్చేసి వీడియో క్రియేటర్స్కి అయితే చక్కగా ఉపయోగపడుతుందండి. ఆడియన్స్ అయితే చక్కగా మనం ఎవరికైతే సపోర్ట్ చేయాలనుకుంటున్నామో వాళ్ళకి ఇలా చేసామంటే వాళ్ళు ఇంకొంచెం ముందుకెళ్ళే అవకాశం అయితే ఉందన్నమాట. చెప్పాను కదా, వీడియో ఇంకొంతమందికి రికమెండ్ చేసిందంటే ఛానల్ గ్రోత్ అనేది పెరుగుతుందండి. ఇప్పటి వరకు ఇంకా మీకు మీలో ఎవరికైనా ఈ అప్డేట్ గురించి తెలియకపోతే ఒకసారి చూడండి, చెక్ చేయండి. మీరు ఎవరికైతే సపోర్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి వాళ్ళ పాయింట్స్ ఇచ్చి హైప్ చేయండి, కొంచెం వాళ్ళ ఛానల్ అనేది ముందుకెళ్తుందన్నమాట. నన్ను కూడా చక్కగా సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. నిజానికి చాలామంది మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, చక్కగా ఆదరిస్తున్నారు, మంచి మంచిగా కామెంట్స్ పెడుతున్నారు. నిజంగా ఇంతలా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి, thank you so much. చక్కగా ప్రేమగా ఆప్యాయతంగా పలకరించే వాళ్ళు చాలామందే ఉన్నారనమాట మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్లో. అలాగే ఇంకా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో మరి కొన్ని ఎక్కువ వీడియోలు ఉన్నవి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి అవి కూడా చూడండి. నేను ప్లేలిస్ట్లో కొన్ని వీడియోస్ అయితే రెసిపీస్కి సంబంధించినవి, చిట్కాలు సంబంధించినవి అన్నీ కూడా ప్లేలిస్ట్లో కూడా పెట్టానండి. మీకు దేనికి స్నాక్స్ కానీ, evening snacks, breakfast, instant breakfast, కొన్ని కర్రీస్, పచ్చళ్ళు ఇట్లాంటివి బోలెడన్ని రెసిపీస్ వీడియోలు కూడా నేను ప్లేలిస్ట్లో అయితే ఉంచానండి. వ్లాగ్సే కాదు ఇవి కూడా ఉన్నాయి అన్నమాట. అందరికీ ఉపయోగపడే చిట్కాలు కూడా ఉన్నాయి. అవన్నీ మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ప్లేలిస్ట్కి వెళ్ళి చూడండి. మీకు ఏ వీడియో కావాలంటే ఆ వీడియో ఓపెన్ అవుతుందన్నమాట. ఓకే అండి. ఇంక నేనైతే బట్టలు అయితే ఆరేసాను అనమాట. బట్టలు ఆరేసిన తర్వాత ఇంకా షాపింగ్ మాల్కి వెళ్ళి బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేయించుకొని అయితే తెచ్చుకున్నానండి. అదైతే షూట్ చేయలేదన్నమాట. ఇక వచ్చేసి ఇది ఈవినింగ్ అండి. ఈవినింగ్ అయితే మార్కెట్కి వెళ్ళి అయితే వచ్చేసాను అనమాట. మార్కెట్ నుంచి వచ్చేసిన తర్వాత ఇవన్నీ అయితే బయట పెట్టేస్తున్నానండి. బాబాయ్ కూరగాయలు అయితే రేట్లు చాలా పెరిగినాయి అండి. ఏవి పెట్టినా కానీ కిలో నలభై యాభై అనమాట. టమాటాలు అయితే యాభై అరవై రూపాయలు చెప్తున్నారండి కిలో. ఇంకా పెరిగిద్ది అంటున్నారు రేటు టమాటాలు వచ్చేసి. అలాగే బెండకాయలు కూడా అండి కిలో అరవై రూపాయలు అనమాట. అరకిలో ముప్పై అండి బెండకాయలు కూడా. దొండకాయలు అయినా సరే దొండకాయలు వచ్చేసి అరకిలో ఇరవై రూపాయలు కొన్ని చోట్ల ఇస్తుంటే కొన్ని చోట్ల ముప్పై పావే ఇరవై అంటున్నారండి. అరకిలో అయితే నలభై అంటున్నారనమాట. కొంతమంది అయితే ఇరవైకి ఇస్తున్నారు. అంటే ఫ్రెష్గా ఉన్న కూరగాయలకైతే నలభై చెప్తున్నారు. దొండకాయలు కూడా కొంచెం నార్మల్గా ఉన్నాయి అయితే ఇరవైకి ఇస్తున్నారనమాట. అలాగే ఫ్రూట్స్ కూడా రేట్లు బాగా పెరిగిపోయినాయి అండి. ఇవైతే నేను ఈసారి అయితే మష్రూమ్స్ తీసుకున్నాను అనమాట. ఇది యాభై రూపాయలండి. అలాగే కొత్తిమీర ఒకటైతే పది రూపాయలు, ఇరవైకి అయితే మూడు అన్నారండి కట్టలు. మూడు కట్టలు అయితే తీసుకున్నాను ఇరవైకి. ఆకుకూరలు కూడా రెండు రకాలు తీసుకున్నాను. కాకరకాయలు, దొండకాయలు, చిక్కుడుకాయలు అయితే తీసుకున్నానండి. ఇంకా నిమ్మకాయలు తీసుకున్నాను అనమాట. ఒక ట్వం ఫార్టీ రూపీస్కి తీసుకున్నాను నిమ్మకాయలు. ఇవి వచ్చేసి బత్తాయిలు అండి, బత్తాకాయలు. ఇవైతే ఒక ఫిఫ్టీకి తీసుకున్నాను అనమాట. అలాగే పాప్కార్న్ తీసుకున్నాను. ఇంకా పూలైతే తీసుకున్నానండి. ఇవన్నీ అయితే సర్దాలన్నమాట. కడిగేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాలి, కానీ వాటర్ అయితే రావట్లేదు. ఇక ఇవన్నీ పక్కనైతే ఒక పక్కన పెట్టేస్తాను. ఇక రేపు మార్నింగ్ వాటర్ వచ్చినప్పుడు కడిగేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తానండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్.